అందరికీ, అధ్యక్షత వహిస్తున్న రమేష్ గారికి, జనార్దన్ గారికి, పాటల తేట ఊట జయరాజ్ గారికి, ఇంతసేపు భారతదేశాన్ని, రాజ్యాంగాన్ని, మనుస్మృతిని, ఊర్లని, అస్పృశ్యుల్ని, శూద్రుల్ని, బ్రాహ్మణుల్ని, మనుస్మృతిని, రాజ్యాంగాన్ని ఒక గంటన్నర ఏక బిగిన అలవోకగా, అంటే అది ఒక రాజ్యాంగం, ఒక స్మృతి అనేది చాలా సీరియస్ సబ్జెక్ట్ని చాలా ఒక పానీయంలాగా, ఒక స్ఫూర్తిలాగా మనకు అందించిన సతీష్ చందర్ గారికి జై భీమ్. ముఖ్యంగా స్వేచ్ఛ జేఏసీ మనువాదానికి వ్యతిరేకంగా, మన స్మృతులకు వ్యతిరేకంగా, మను భావజాలానికి వ్యతిరేకంగా ఒక ప్రత్యామ్నాయంగా మొత్తం తెలంగాణ జిల్లాలంతా ధీటుగా నిలబడడం వల్లని వాళ్ళ మనుస్మృతి ఎక్కడ పెట్టుకోవాలి, రిలీజ్ మనుస్మృతి రిలీజ్ ఎక్కడ పెట్టుకోవాలనేది ఒక ప్రశ్నార్థకమైన ఒక పెద్ద సక్సెస్ జే స్వేచ్ఛ జేఏసీ. ఎందుకంటే నాంపల్లి పోయింది, తర్వాత కేశవ్ మెమోరియల్ పెట్టుకుంటామని ప్ర ప్రకటించుకున్నారు, అది పోయింది. ఇది ఒక పెద్ద సక్సెస్ because of స్వేచ్ఛ జేఏసీ. అక్కడ అంతా ఎవరున్నారయ్యా అంటే ఎవరున్నారు వీళ్ళంతా? ఎవరు వీళ్ళంతా? మహిళలు, శూద్రులు, శూద్రుల కంటే ముఖ్యంగా ఎస్సీలు, వీళ్ళు బలంగా ఉన్నారు. దీని వెనక బలమైన గొంతులు, బలమైన గ్యాదరింగ్స్, బలమైన ఒక టాక్టిక్స్. మాట్లాడితే జైళ్ళు, మనోభావాలు. అరే మనోభావాలు మాకుండయా? మనోభావాలు మాకు కూడా ఉంటాయి కదా. మా మనోభావాలకి ఒక గౌరవం కానీ మానవ మర్యాదలు కానీ ఉండవు. మీ మనోభావాలు మా రాముణ్ణి అంటారా, మా రామునికి వ్యతిరేకంగా మాట్లాడతారా? అవును, రాముడు మాకు ఎట్లా ఐకాను మా మా కులాలకి, ఆయన ఒక పితృస్వామ్యానికి ఒక ఐకాన్ రాముడు. చదువుకోనివ్వలేదు శూద్రుల్ని, పంచముల్ని, అస్పృశ్యుల్ని చదువుకోనియలేదు, మహిళల్ని చదువుకోనియలేదు. అనుమానాలు, భార్య పట్ల కూడా ఒక కన్సర్న్ లేని దుర్మార్గం భార్య పట్ల కూడా. శూద్రులు చదువుకుంటే, పంచములు చదువుకుంటే, మహిళలు చదువుకుంటే సీసాలు పోసి చంపేసిన చరిత్ర. అట్లాంటి రాముణ్ణి మేము ఎట్లా ఐకాన్గా మాట్లాడుకుంటాం? వ్యతిరేకిస్తాం మేము తప్పకుండా. మాకు రాముడు ఐకాన్ కాదు. ఆయన మమ్మల్ని ఉద్ధరించడానికి ఏమన్నా రాసిండా, ఏమన్నా చెప్పిండా, ఏదన్నా ఆచరించిండా? ఆ ఆచరణ మాకెందుకు? వాటన్నింటినీ అంబేద్కర్, రాముడు, కృష్ణుడు ఈ సమాజానికి ఏం చేసిండ్రు? సమాజం అంటే బహుజన సమాజమే సమాజం. సమాజం అంటే మెజారిటీ is the law. భారతదేశం భా అంటే ఇవాళ మనుస్మృతి, భారత రాజ్యాంగము మనుస్మృతిని ఒక నెట్టేసినా కూడా భావజాలాన్ని స్మృతులతోని వేదాలతోని ఇంకా మనుషుల్లో ఎట్లా చొప్పిస్తున్నారు, ఎట్లా ఉన్నాయి దాన్ని తీసేయడానికి భారత రాజ్యాంగాన్ని ముందు పెట్టిన ఆచరణ ఇప్పటికీ జరగట్లేదు. డెబ్బై మూడేళ్ళు, దాదాపు డెబ్బై ఐదేళ్ళు అమృతోత్సవాలు జరుగుతున్నాయి. కానీ భారత రాజ్యాంగం ద్వారా ఈ సమాజాన్ని మార్చారా? రాజ్యాంగ హక్కుల్ని, చట్టాల్ని, సమాజాన్ని స్ఫూర్తిగా ఎక్కడైనా ప్రాక్టీస్ జరుగుతుందా? లెజిస్లేచర్ ద్వారా, జ్యుడిషియరీ ద్వారా, ఎగ్జిక్యూటివ్ ద్వారా జరుగుతుందా ఎక్కడన్నా? లేదు. మా ఆఫీసులల్లో ఒక బాపనైన అటెండర్ ఉంటే ఒప్పుకోరు. వాడిని ఎంతో ఇది చేసి వాడిని ఒక క్లర్క్ చేస్తారు. ఒకవేళ వాడికి మైండ్ లేకుండా, వాడు వాడికి మైండ్ సరిగ్గా లేనివాడు ఎవడన్నా ఉంటే, అంటే వీలైనంత వరకు వాడిని క్లర్క్ చేస్తారు. ఎవడన్నా ఉంటే, ఒక ఆడన్నా కానీ ఒక మగ అయినా కానీ, ఒక అటెండర్ క్లాస్ ఫోర్ ఎంప్లాయ్ ఎవరన్నా మొగుడు చచ్చిపోతేనో లేకుంటే ఏదో ఒక ఇదిలో ఒక గవర్నమెంట్ ఎంప్లాయీగా రావదలుచుకుంటే వేస్తే వాళ్ళని ఛాయలు దేనివ్వరు, వాళ్ళని బయటికి పంపించరు. బయటికి పోయి ఛాయలు తేవాలి ఆఫీసర్కి, చెప్పిన ఎంప్లాయీకి, పెద్ద ఆఫీసర్కి. వాళ్ళ కప్పులు కడగనీయరు. చెప్తారు నాకు, మేడం ఫలానా సాయి శర్మతోని మీరు కప్పులు కడిగేయొద్దు, మీరు తిన్నే కడిగేయొద్దు, ఇట్లా ముందే కాషన్స్ ఇస్తారు. ఈవెన్ మినిస్టర్ మినిస్టర్ కూడా అదే అంటాడు, అరే ఆ పాపనైనంతో కడిగే కండ్రా, కడిగి కండి మీరు ఏం చేస్తారు, ఆ ఎస్వీ పిల్లగాడు ఉన్నాడు కదా వానితో నలుగురికి కడిగేయండి, పాపం వానితో కడిగిస్తే అరే పాపం తగులుతుందిరా. ఇట్లాంటి భావజాలం ఉన్న మినిస్ట్రీ ఉన్న భావజాలం మధ్యన ఉన్నాం మనం. భారత రాజ్యాంగాన్ని ఆచరణలో ఈ మూడు పనిచేయట్లేదు. సర్వసత్తాక సార్వభౌమ, లౌకికవాద, ప్రజాస్వామ్య, గణతంత్ర దేశంని రాసుకున్న అది అమలులో ఎవరు వీళ్ళంతా అమలు చేసే దగ్గర ఎవరున్నారు? ఈ ఎగ్జిక్యూటివ్లో కానీ లెజిస్లేచర్లో కానీ ఎవరున్నారు వీళ్ళంతా? ఆ ఆ అభిప్రాయాలు, మనువాద అభిప్రాయాలు, మనువాద ఆలోచనలు వీళ్ళు ఇట్లనే ఉండాలి, వీళ్ళు ఇట్లనే ఉండాలి. ఈ ఆడోళ్ళు కక్కోసులే కడగాలి, ఈ ఆడోళ్ళు దేశమంతా ఊడవాలి, ఈ ఆడోళ్ళే ఊడవాలి. ఎవరు? ఎస్సీ ఆడోళ్ళు ఊడవాలి, వేరే ఆడోళ్ళు ఊడవడానికి లేదు. మీరు చూడండి, జిహెచ్ఎంసీలో ఒక్క బాపనామే కనబడుతుందో మనం, ఒక్క బాపనామె ఉండదు, ఉండదు ఇవ్వరు. ఏమన్నా ఆమె గతి లేక వచ్చింది అనుకోండి, ఎందుకమ్మా నువ్వు ఏదో ఒకటి చేస్తాంలే, ఏదో ఒకటి చూపిస్తాంలే, ఊడవడానికి వద్దు, రాదు ఆమె, రానివ్వకుండా. ఏంటిది కులం కాదా? ప్రభుత్వాలే కులాన్ని అమలు చేస్తున్నప్పుడు ఏంటిది భావ ప్రకటన స్వేచ్ఛ? మనకి ఆర్టికల్ టెన్, ఆర్టికల్ నైన్టీన్ ఇచ్చింది భావ ప్రకటన స్వేచ్ఛ. నేను పురాణాలు, నువ్వు పురాణాలతో మాట్లాడుతున్నావు నాతోని, పురాణాలతోని నువ్వు ఈ సమాజాన్ని కీర్తిస్తున్నావు. నేను పురాణాలతోనే మాట్లాడతా, నేను పురాణాలతోనే సమాధానం చెప్తా. పురాణాల్లో మేము ఎక్కడున్నాం? ఇందాక సార్ అన్నారు, కరణేషు దాసి, భోజేషు రంభ, శయనేషు శయనేషు రంభ, భోజేషు మాత. ఈ ఆడోళ్ళు శయనేషు రంభ అంత సీన్లు మన కులాల్లో ఏడుంటాయండి? పొద్దుగాల పోయి రాత్రి ఎప్పుడో వచ్చిన ఆడోళ్ళకి శయనేషు రంభ ఏడుంటది? భోజేషు మాత తిండికే లేదు, వాడికి పెట్టేదాకుంటుందా? భోజేషు మాతల పోరగాళ్ళకు ఉండే సారితే అంతే. వాడికి వచ్చే వరకు మంచి వెదరు, పిల్లలు చక్కగా సంతోషంగా, పెళ్ళం చక్కగా పూలు పెట్టుకొని, బొట్టు పెట్టుకొని, పట్టు చీర కట్టుకొని, శయనేషు రంభలా ఇక్కడ వీలు కాదు. వాళ్ళంతా వాళ్ళు సార్, వాళ్ళంతా మను అంటే అసూర్యం పశ్యలు, గడప దాటని స్త్రీలు. ఆ స్త్రీల వరకు ఏర్పాటైంది నా స్త్రీ స్వాతంత్రం అర్హతి. నా మాట లేకుండా నువ్వు జవ దాటొద్దు, గడప దాటొద్దు. ఈడ గడపలే లేవు, ఈడ ఇండ్లే లేవు వీళ్ళకి, ఈడ ఈడ కుదరదు. మనువాదం అక్కడ వరకే మనుస్మృతి. కానీ అది అదంతా కొద్ది కొద్దిగా ఇదైంది. కానీ మొత్తం తీసుకోవడానికి బహుజన కులాలకు అంత సీన్ లేదు. ఎందుకంటే పిల్లలు నువ్వు ఇంట్లోనే ఉండే నేను పోతా అంటే అంత మ్యాన్ పవర్ కాదు మగాయనది.
అరే నీ పెళ్ళాం ఇవాళ ఏంద్రా కూలికి రాలేదు, బాగలేదు దొరా, మా మా ఊర్లో సంగతి చెప్తున్నా, బాగలేదు దొరా. అరే ఎందుకురా బాగలేదు మా అంటే వచ్చిపోతుంది పో, రమ్మని చెప్పు, నేను రమ్మని చెప్పురా. ఇక్కడ వీని సంగతి ఇంతే కదా, భార్య మీద భర్తకి హక్కు ఉంటుంది కదా అని చెప్తారు కదా. ఇంకొకటి చాలా మన మగ సమాజం చాలా గల్తీ పడుతుందండి. పితృస్వామ్యం వేరు, మగాధిపత్యం వేరు. పురుషాధిపత్యం అంటే ఏ పురుషుడు ఏ స్త్రీ మీద, మగాధిపత్యం వేరు, పితృస్వామ్యం ఫెమినిస్టులు చెప్తున్న పితృస్వామ్యం, పితృస్వామ్యము పితృస్వామ్యాన్ని ఫెమినిస్టులు గడప దాటనివ్వని దుర్మార్గాలు, వాళ్ళ మీద నేను చచ్చిపోతే నువ్వు కూడా చచ్చిపోవాలనే, నువ్వు బతకొద్దు, వర్ణ సంకరం కావద్దు, మళ్ళీ నువ్వు ఎంజాయ్గా ఇంకొకరిని తీసుకోవద్దు, ఇంకొకరిని పట్టుకోవద్దు, ఇంకొకరిని చేసుకోవద్దు, నేను చచ్చిపోతే నా వెనకనే చచ్చిపోవాలి. ఏం సార్ అన్నట్టు ఏంటి భస్మ సింహాసనం, అలా నువ్వు చచ్చిపోవాలి. ఇది బహుజన కులాల మగవాళ్ళు పెట్టలేదు. నేను చచ్చిపోతే నువ్వు కూడా చావాలనే పెట్టలేదు. అక్కడ డైవర్సీ లేదు. ఆధిపత్యం అంటే బ్రాహ్మణ కులాల్లో నే అంటే నాకు ఇష్టం లేదు అంటే వెళ్ళిపోవడానికి లేదు, చేసుకున్నా కనుక అంతే, చచ్చిపడి ఉండాలి. ఇక్కడ కాదు, అయ్యా నాకు వాడు ఇష్టం లేదు, నాకు వాడు నచ్చలేదు నచ్చలేదు అయ్యా వద్దు నాకు వాడంటే ఓ ఇంకో మారుమను చేసుకుంటుంది ఆమె, వాడు చచ్చిపోతే ఇంకో మారుమను చేసుకుంటుంది ఆమె, వాడు చచ్చిపోతే మళ్ళీ వానితో చచ్చిపో, పిల్లలు ఏం కావాలి, ఆమె ఎట్లా బతక, ఈ ఇవన్నీ నువ్వు వాడు చచ్చిపోతే నువ్వు ఇట్లా ముండ మొయ్యాలి, నువ్వు ఇట్లా అంటే తెల్ల చీర కట్టుకోవాలి, నువ్వు ఇట్లుండ, ఇవి ఏం లేవు ఇక్కడ. ఇక్కడ మ్యాన్ పవర్ అవసరం, ఇక్కడ బతకడం అవసరం, ఇవి లేవు. ఏమన్నా తెచ్చుకున్నాయంటే అక్కడి నుంచి తెచ్చుకున్నాయి వంటి మనవాళ్ళు కూడా మాట్లాడుతుంటారు. ఎవరు ఇవన్నీ డిసైడ్ చేసింది, డిజైన్ చేసింది? ఇది మనకి ఆచరణ ఆచరణ కనిపిస్తుందా లేదా అనేది మనం మాట్లాడాలి. మనుస్మృతి అనేది ఇవాళ ఆడవాళ్ళు పెద్ద ఎత్తున, ఫెమినిస్ట్ సంఘాలు పెద్ద ఎత్తున చేయాల్సినది. మనుస్మృతి అంటే అస్పృశ్యులకి, శూద్రులకి, మహిళలకి అది దుర్మార్గమైంది, మనుషులుగా బతకనివ్వంది. నువ్వు ఆడామెనా, మనకు బ్రాహ్మణ స్త్రీవా, వైశ్య స్త్రీవా, క్షత్రియ స్త్రీవా, ఇగో నీకు ఇగో ఈ అడ్డుగోడలు, ఇగో నీకు సూక్తాలు, ఇగో నువ్వు ఇట్లా బతకాలి, ఇంకొకరిని చూడొద్దు, బ్రాహ్మణ కులాన్ని తప్ప ఇంకొకరిని చూడొద్దు, చూస్తే నీ బతికేమవుతుంది. ఇవన్నీ అన్ని రకాలు. ఇగో నీకు ఎనిమిదేళ్ళకే పెళ్ళి, కన్యాశుల్కం, కన్యాశుల్కంలో మేమే మేము లేము. బాల్య వివాహాలు ఉన్నాయి, పదేళ్ళోడికి ఎనిమిదేళ్ళ, ఎనిమిదేళ్ళోడికి ఎనిమిదేళ్ళ పిల్లని చేస్తారు బాల్య వివాహాలు. ఇది బాల్య వివాహం కాదు, కన్యాశుల్కం ఇక్కడ లేదు అది.
యా యాభై ఏళ్ళలో పదేళ్ళ పిల్లని చేసేది లేదు ఇది. ఇవి మనం ఆలోచి మనం మన కులాల్లో జరుగుతున్నాయా అనేది ఆలోచించాలి. వంట ఇంటి జైలులో చెల్లెమ్మ నిన్ను ఖైదీని చేసిండ్రని పాడతారు మనోళ్ళే, మనోళ్ళే రాస్తారు. అరే నీ మన కులాలకి, మన కులాల ఆడోళ్ళకి వంటిల్లు ఉన్నాయా? అసలు ఇండ్లే సరిగ్గా లేవు. ఎంత ఎస్టాబ్లిష్డ్గా ఉంటుంది వంటిల్లు అంటే, నిత్యం ఉడుకుతుంటుంది, బస్తాలు బస్తాలు రకరకాల కూరలు, ఉప్పుతోని అండ్ పప్పుతోని పది, తొక్కుతోని తొంభై ఉంటాయి. ఈడ అంత లేదు కదా. ఈమె పొద్దుగాల ఉరుకుతుంది, రాత్రి ఎప్పుడో వస్తుంది, కూలి చేసుకున్న ఆమె. ఈమె బయటనే ప్రపంచం ఈమెది, బయట మొగలతో కలిసి పనిచేస్తుంది ఈమె, సమాజానికి ఉత్పత్తి ఇస్తుంది, ఉత్పత్తి సంబంధాలతో ఉన్న శ్రమ సంబంధం ఆమెది. దీన్ని ఇటు లింక్ అవుతారే, లింక్ చేస్తారేంటి? ఎంతసేపు గృహహింస గృహహింస, సామాజిక హింస మాట్లాడతలేరేంది? వాళ్ళు డిసైడ్ చేస్తే మనం మాట్లాడుడేనా? ఫెమినిస్టులు డిసైడ్ చేసిండ్రు, బ్రాహ్మణ మహిళలు డిసైడ్ చేసిండ్రు. ఆమె ఆమె మీరు దళిత్ ఫెమినిస్టులు అంటది మమ్మల్ని, ఎవరు? ఒక ఉమా చక్రవర్తి అంటది, ఒక లెఫ్ట్ బ్రాహ్మణ్ ఆమె అంటది, మీరు దళిత్ ఫెమినిజం మీద వాళ్ళు రాస్తారు మా మీద. బీసీ ఫెమినిజం మీద ఎందుకు రాయరు? ఎస్టీ ఫెమినిజం మీద ఎందుకు రాయరు? అంటే వీళ్ళు ఎస్సీ ఆడవాళ్ళు బలవంతులు, సామాజిక ఉత్పత్తి దగ్గర ఉన్నవాళ్ళు, వీళ్ళు మాట్లాడతారు, వీళ్ళు వ్యతిరేకిస్తారు, వీళ్ళు ఆ క్లాన్లో ఉన్నారు, ఎస్సీ కులం క్లాన్లో, దాన్ని పోగొట్టడానికి వాళ్ళు యుద్ధం చేస్తున్నారు. అది బౌద్ధం నుంచి, బౌద్ధానికంటే ముందు నుంచి. బౌద్ధంలో అనేక మంది ఆడవాళ్ళు ఉన్నారు. బుద్ధుడికి పాఠం చెప్పిన ఆమె సుజాత, ఆయన తీవ్రంగా తపస్సు చేస్తుంటే చచ్చిపోతావురా నాయన, దేన్ని ఏది తీవ్రత మంచిది కాదు, మధ్య మార్గం ఉండాలి. తీవ్రంగా నువ్వు నువ్వు చచ్చిపోతే ఇంకా ఏంటి నీ ఫిలాసఫీ ఏంటి, ఇది మంచిది కాదు, మధ్య మార్గం మంచిది, మధ్య మార్గం కొనసాగించాలి, మధ్య మార్గం సమాజానికి అవసరం అని ఆమె ఆమె సూక్తి పట్టించుకున్న ఒక గొప్ప ఇది. ఏ ఒక ఆడామె, కాన్షీరామ్ కూడా అంత అంత గొప్పవాడు. ఒక ఆడామెకి ఇవ్వడం ఏంది, ఒక సీఎం, ఇట్లా ఒక పూలే, ఒక అంబేద్కర్. అంబేద్కర్ ఆయన స్పష్టంగా రాసిండు హిందూ కోడ్ బిల్లులు, అది మనం చదవట్లేదు. ఇది ఆయన స్వేచ్ఛా స్వాతంత్రాలు లేని హిందూ మహిళల కోసమని ఆయన ముసాయిదా మొదటి పేజీలోనే రాసిండు. ఆయన స్పష్టంగా రాసిండు హిందూ మహిళల కోసం. హిందూ మహిళలు కాదు, బీసీలు కాదు, ఎస్సీ మహిళలు కాదు, ఎస్టీ మహిళలు కాదు, వీళ్ళంతా శ్రమలో ఉన్నవాళ్ళు, కులాలుగా ఉన్నవాళ్ళు. ఫెమినిస్టులు చెప్పినట్టు వాళ్ళ భర్తలు నా స్త్రీ స్వాతంత్రం అర్హతని తీసేస్తే వాళ్ళు ఇమాన్సిపేట్ అవుతారు. కానీ వీళ్ళు అట్లా కాదు కదా, వీళ్ళ మీద కులం ఉన్నది, వీళ్ళ మీద సామాజిక హింస ఉంది, లైంగిక హింస ఉంది. ఒక ఒక ఎస్సీ ఆమె ఉన్న ఒక బాపనామె వస్తే బాపనామెకి ఇచ్చిన విలువ ఎస్సీ ఆమెకి ఇయ్యరు. వల్నరేబిలిటీ, లైంగిక వల్నరేబిలిటీ. జోగిని ఎవరన్నా పైసలు లేకుండా సెక్స్ వర్కర్ కన్నా పైస ఇచ్చి పోతాడు ఆయన వాడు. కానీ ఇక్కడ పైసలు ఇవ్వకుండా పోవచ్చు. జోగిని, ఎస్సీ మహిళ జోగిని, ఆమె పైసలు ఇవ్వకుండా పోవచ్చు. ఏంటంటే కులం జోగిని. ఎవరు చేస్తున్నారు? ఊరి పెద్ద చేస్తున్నారు. సో మనుస్మృతి మనుస్మృతి ఎట్లా ఆచరించబడుతుందని పోలేదు, ఇప్పటిదాకా పోలే, జోగిని పోలే, ఈ కులాల్లో బా బాల్య వివాహాలు పోలే. ఇంకా మీరు ఆ జిల్లాల విమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి వెళ్తే ఓ పిల్లలందరూ కొల్ల కొల్లలుగా వస్తుంటారు. రిప్రజెంట్ వాళ్ళ మీద కంప్లైంట్ ఇస్తే పదమూడేళ్ల పిల్ల చిన్న పిల్లగాన్ని పట్టుకొని వచ్చింది, వాళ్ళందరినీ హోమ్కి పంపిస్తుంటారు. అంటే అంత ఉంది, జోగిని ఉంది. ఇంకా మా ఇంకా వీళ్ళు చదువుకోవట్లేదు. ఇవి మాట్లాడాలి, సామాజిక హింసలు మాట్లాడాలి, మహిళల సామాజిక హింసలు. ఇంట్లో పని చేస్తే ఈ పని విలువ లేదు, ఈ పిల్లల ఏంటి టాయిలెట్స్ కడగడము మేమే ఎందుకు కడగాలి, మగాళ్ళు కూడా కడగాలి. ఎస్ కడగాలి. ఇదంతా ఇది ఎప్పటి నుంచి నలభై ఏళ్ల నుంచి ఈ గృహహింస చట్టం కూడా వచ్చింది రెండు వేల ఐదులో. కానీ సామాజిక హింస, రోడ్లు ఊడుస్తున్నారు, తక్కువ పబ్లిక్ టాయిలెట్స్ కడుగుతున్నారు. ఇక్కడ ఇది ఎజెండా కాదు, ఇది చర్చ కాదు, ఇది మనువాదం కాదా? ఇది చర్చ కాదు. ఇక్కడ సమాన వేతనాలు ఉండవు, ఇక్కడ పనికి తగ్గ వేతనాలు ఉండవు. మగవాళ్ళకు ఎనిమిది వందలు, ఆడోళ్ళకి ఐదు వందలు. ఇట్లా జరుగుతున్న దీన్ని మనము గమనించాలి. ఈ మనుస్మృతి అనేది ఎట్లా అంటే కులం పరంగా ఎట్లా నడుస్తుంది అనేది. భారత రాజ్యాంగం జే అంటే స్వేచ్ఛ, స్వేచ్ఛ పట్ల ఆర్టికల్ నైన్టీన్ ట్వంటీ అంటే లింగ కుల మత లింగ విభేదం లేకుండా అందరికీ సమానత్వాలు రూపొందించబడ్డాయి రాజ్యాంగంలో. కానీ అమలయ్యేది అందులో మహిళలకి అస్పృశ్యత ఉంది. అస్పృశ్య మహిళలు, నేను మాట్లాడేది అస్పృశ్య మహిళలకు కేవలం మగ పెత్తనం పోతే సరిపోదు, వాడు ఇంట్లో పెత్తనం చేస్తాడు. బయట బయట ఒక అస్పృశ్యుడి స్థానం ఏంటి? బానిస.
ఇంట్లో తురుంకానేమో, ఇంట్లో పెళ్ళ దగ్గర తురుంకానేమో వాడు, బయటకు పోతే ఏంటి, మళ్ళీ అదే దొర దగ్గరికి పోవాలి, మరి మళ్ళీ అదే దాత దగ్గరికి పోవాలి. కానీ ఈమె అట్లా కాదు కదా, అన్నీ సమకూరుస్తారు, అన్నీ సమకూర్చి ఉంటాయి. బందీ అయినా జైలు అయినా ఒక సమకూ ఒక అన్నీ సఫిషియెంట్గా వనరులు ఉంటాయి. కానీ అక్కడ అది కాదు కదా, నిత్యం ఆకలి, అవమానాలు, లైంగిక వేధింపులు, జోగిని సిస్టమ్, చదువు లేదు, మానవ హక్కులు లేవు. నా మొగుడు మంచోడు ఉంటే, నా పిల్లలు నా కొడుకులు మంచోళ్ళు ఉంటే, నా కుటుంబంలో మొగోళ్ళు మంచి మంచోళ్ళు ఉంటే నేను ఇమా ఇమాన్సిపేట్ కాను. నేను నా మీద ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఏంటి? ఇదంతా మనువాదమే, కులం మనువాదమే, లైంగిక దోపిడీ మనువాదమే, రాజ్యాంగ హక్కులు నా పట్ల అమలు కాని తనం కూడా మనువాదమే. నాకు రాజ్యాంగమే. నేను ఇక్కడ మీ ముందు మాట్లాడుతున్నా, నేను సెక్రటేరియట్లో ఎంప్లాయీగా ఆఫీసర్గా ఉన్నా, అది రాజ్యాంగం నాకు ఇచ్చిన హక్కు వల్లనే అయినా, మనువాదంతో నేను కాలే, మనుస్మృతి వల్ల కాలేదు, రాజ్యాంగం వల్లనే నేను ఇవాళ నేను నేను అంటే ఎక్కడ ఉన్నా, నేను ఏం మాట్లాడుతున్నా అనేది, ఏం ఆలోచిస్తున్నా అనేది నాకు రాజ్యాంగం ఇచ్చిన స్వేచ్ఛ, నాకు రాజ్యాంగం ఇచ్చిన హక్కు. ఈ రాజ్యాంగం ఇచ్చిన హక్కును కాపాడుకుంటూ రాజ్యాంగం తప్ప మనకు వేరే ఒక స్మృతి. అసలు నిజానికి మన మను రా ప్రాచీన రాజ్యాంగం అంటున్నారు. రాజ్యాంగం అనే కాన్సెప్టే ఆధునికం. అది ఎప్పుడో అశోకుడి తర్వాత బృహద్రథుని చంపేసిన తర్వాత ఈ ఆసుగా ఉన్నాయి రాయడం మొదలుపెట్టిండ్రు. ఇది రాయాలి, ఇది ఉండాలి శిలాశాసనం. వన్ ఎయిటీ ఫైవ్ క్రీస్తు పూర్వం వన్ ఎయిటీ ఫైవ్ తర్వాత వాడెవడు సుమతి భార్గవ్ అంట. ఆ తర్వాత ఎవరు రాసిండ్రు ఎవరు రాసిండ్రు అనే చర్చలో వాడు నారద స్మృతిలో చెప్పిండంట. ప్రతి మను దాంట్లో ప్రతి పేజీలో భృగు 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 అని ఉంటుంది. ఇది బహుజనులకు వ్యతిరేకం, ఇది బహుజన మగవాళ్లకు వ్యతిరేకం, అస్పృశ్యులకు వ్యతిరేకం, ఆడవాళ్ళకు వ్యతిరేకం. ఆడవాళ్ళంతా ఇవాళ అన్ని కులాలకి సంబంధించిన ఆడవాళ్ళంతా మనుస్మృతిని కాల్ చేయాల్సిన అవసరం ఉంది. కానీ ఇప్పటిదాకా మహిళా సంఘాలు, ఫెమినిస్ట్ సంఘాలు ఇప్పటిదాకా మేము కాల్చినాం. బౌద్ధ మహిళా సంఘాల పేరుతోని, ఎస్సీ మహిళా సంఘాల పేరుతోని మనువాదాన్ని డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్న కాల్చినాం. ఇప్పటిదాకా వాళ్ళు కాల్చలేదు, ఇప్పటిదాకా అక్కడి నుంచి రావట్లేదు. ఇది రావాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఆ కులం ప్రివిలేజీ వదులుకొని మా మీద మనువాదము ఇట్లా చేసింది, దాన్ని మనం వ్యతిరేకించాలి, దాన్ని కూల్చాలి అనే ఒక భావంతో, ఆలోచనతోని, దృక్పథాలతో వాళ్ళు బయటికి రావాల్సిన అవసరం ఉంది. కులం ప్రివిలేజ్లు అనుభవి అనుభవిస్తున్నారు కనుక వాళ్ళు బయటికి రాలేరేమో, వస్తలేరేమో, కానీ వాళ్ళు కులాన్ని వ్యతిరేకిస్తామని మాట్లాడతారు, కానీ ఆచరణలో మాత్రం అది కనిపించదు. దళిత స్త్రీలు, బీసీ కులాల స్త్రీలు, తర్వాత ఎస్టీ కులాల స్త్రీలకు సంబంధించిన అంశాలు ఏవి ఇంకా ఇప్పటిదాకా చర్చకు రాలేదు. అవి ముందు ఎదిగిన స్త్రీలు వాళ్ళు అనేక బాధలు పడ్డ, అంటే మనుస్మృతి వల్ల బాధలు పడ్డ స్త్రీలు ఇప్పుడు మనుస్మృతిని మర్రి కృష్ణారెడ్డి మళ్ళీ టీకా తాత్పర్యాలతోని మళ్ళీ ఎందుకు తీసుకొస్తున్నారు అనే దాన్ని బలంగా ఈ బాధిత కులాలన్నీ అంటే రాజ్యాంగ స్వేచ్ఛలతోని ముందుకొచ్చిన మనము ఆ మనువాదాన్ని వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. మన భావాల్లో అవి వాటిని వాళ్ళ భావాల్లో వాటిని కాల్చాల్సిన అవసరం ఉంది. అంబేద్కర్ ఇరవై ఏడు నైన్టీన్ ట్వంటీ సెవెన్ ఇరవై ఐదు డిసెంబర్ కాల్చిండు. దాని తర్వాత శాశ్వతంగా కాల్చడానికి ఆ రాజ్యాంగాన్ని రూపొందించడం జరిగింది. ఆ రాజ్యాంగాన్ని అమలు కోసము, ఆ రాజ్యాంగ హక్కుల కోసం మనము మనువాదాన్ని మనసులలో మనకు కూడా ఎక్కించిండ్రు. మనకు కూడా మనం పిల్లలు, మన కుటుంబాల్లో, మన జాతుల్లో మనం కూడా అది ఉంది. సో దాన్ని మనము మన మనసుల్లో కాల్చాలి, ఆ భావజాలాన్ని కాల్చాలి, ఆ భావజాలం ఉన్న మనసులను కూడా కాల్చాల్సిన అవసరము, బాధ్యత మనకే ఉంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన స్వేచ్ఛ జేఏసీ మిత్రులకి, మీ అందరికీ జై భీమ్. Thank you.